రెండు వేల రెండు గుజరాత్ అల్లర్లు సంబంధిత అంశాలు ఉండడంతో తీవ్ర వివాదాల్లో చిక్కుకున్న మలయాళీ చిత్రం L-2 ఎంపురాన్పై దర్శకుడు పృథ్వీరాజ్ సుకుమారన్ తల్లి మల్లిక స్పందించారు. తన కుమారుడు ఎవరినీ మోసం చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. మొదట స్పందించకూడదనుకున్నప్పటికీ తన కుమారుణ్ణి కించపరిచేలా తప్పుడు కథనాలు చూసి బాధతో పోస్ట్ పెడుతున్నట్లు తెలిపారు. L-2 Empuraan తెర వెనుక ఏం జరిగిందో పూర్తిగా తెలుసన్న ఆమె పృథ్వీరాజ్ సుకుమారన్ను అన్యాయంగా నిందిస్తూ బలిపశువును చేస్తున్నారని వాపోయారు. ఈ సినిమాలో సమస్యలు ఉంటే వాటికి అందరినీ బాధ్యత ఉంటుందని, అందరూ స్క్రిప్ట్ చదివారని చెప్పారు. అందరి ఆమోదంతోనే తెరకెక్కిన చిత్రానికి పృథ్వీరాజ్ మాత్రమే జవాబుదారీ ఎలా అవుతాడని ప్రశ్నించారు. మోహన్ లాల్కు తెలియకుండా కొన్ని సన్నివేశాలు జోడించారన్నది అబద్ధమని మల్లిక పేర్కొన్నారు. కాగా ఇప్పటికే ఈ చిత్రం వివాదాలపై కథానాయకుడు మోహన్ లాల్ క్షమాపణలు చెప్పారు. చిత్రంలో పదిహేడు సన్నివేశాలను తొలగిస్తామని చిత్ర బృందం తెలిపింది. మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకొచ్చిన L-2 Empuraan ఇప్పటి వరకు వంద కోట్లకు పైగా వసూలు చేసింది.